హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఎలా ఉందన్న ఇండియా?
బా ఇండియాని మించింది ఏది లేదు కదా!
<chuckles> కానీ అంటే నాకు ఒక డౌట్, జనరల్‌గా ఇక్కడ ఉండే వాళ్ళు ఏమనుకుంటారంటే, అమ్మా మనం తోపులు మన దురుము ఇదే ఇదే అంటారు అనమాట.
హ్మ్.
నాకు ఇక్కడ నుండి బయట కంట్రీకి వెళ్ళిన ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు చెప్తారు ఇండియాలో బతికినంత హ్యాపీనెస్ ఎక్కడా ఉండదురా, మీరు అనవసరంగా అటు వెళ్దాం ఇటు వెళ్దాం ఫారెన్ వెళ్దాం డబ్బులు సంపాదిస్తాం అంటారు అంటారు.
హ్మ్. హ్మ్.
సో నిజంగా మీరు అక్కడికి వెళ్ళి వచ్చారు కాబట్టి what is India అంటే ఏం చెప్తారు?
India great.
హ్మ్.
అక్కడ మనం ఇక్కడ బతికినట్టు అక్కడ అంత చెల్లదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి తగ్గట్టు మనం ఉండాల.
హ్మ్.
సో, ఇండియాలో మనదేందంటే మనం ఎట్టైనా బతకచ్చు.
హ్మ్.
నువ్వు ఏ షర్ట్ ఏసినా వాడు అడగడు. నువ్వు ఎట్లా కటింగ్ పెట్టుకున్నా మనల్ని ఎవరు అడగరు.
హ్మ్.
కానీ అక్కడ మాత్రం వాళ్ళ రూల్స్ మనం పాటియాలన్నమాట.
ఓకే.
సో, అట్లా.
సో అంటే మీకు ఇప్పుడు అటువైపు వెళ్ళాలని ఎందుకు అనిపించింది? ఏదైనా అంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల డబ్బులు సంపాదిద్దామనే వెళ్ళారా?
హ్మ్. అంతే ఫ్యామిలీ ఇష్యూస్ వల్లే.
హ్మ్.
మా నాన్న కూడా పోయినాడు.
ఆ!
మా అమ్మ పోయినింది. మా అమ్మ సౌదీలో పద్నాలుగేళ్ళు ఉండింది.
అబ్
మా నాన్న యుద్ధం జరిగే ముందు ఉన్నాడు.
ఓకే.
దాని తర్వాత మా అన్న, నేను. సో, ఇలా
అంటే అన్న నాకు తెలిసి అంటే బాల్యతనం అంతా ఎక్కువగా అమ్మ ప్రేమలోనే గడిచిపోద్ది అంటారు.
హ్మ్.
నాకు తెలిసి అమ్మగారు అక్కడ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నారంటే మీరు చాలా మిస్ అయ్యారు.
చాలా అంటే చాలా. నా పెళ్లి టయానికి వచ్చింది అమ్మ ఇక్కడికి.
సో అబ్బా! చిన్నప్పుడు వెళ్ళిపోయారు.
హ్మ్. వెళ్ళిపోయింది.
అంటే ఆవిడ అంత అంటే మనకి ఎంత ప్రేమ ఉంటుందో దానికి వంద రెట్లు ఎక్కువ అమ్మ ప్రేమ అమ్మకుంటుంది.
అవును.
బట్ మనల్ని వదిలేసి అన్ని సంవత్సరాలు ఉన్నారు. సో వచ్చిన తర్వాత మీరు అడిగారా ఎందుకు వెళ్ళావు ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఉండిపోయారని ఏమన్నా?
అడిగే అంత లేదు కదా! తెలుసు కదా! మన సిట్యుయేషన్ నాకు కూడా తెలుసు కదా!
హ్మ్. హ్మ్.
అంటే మన ఇంట్లో పరిస్థితి బాగాలేదని నాకు కూడా తెలుసు.
హ్మ్.
సో, దానికి తగ్గట్టే ఆమె వెళ్ళింది.
ఓకే.
ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళకి పెళ్లి చేయాలి.
హ్మ్. హ్మ్.
సో, నేను చిన్న పిల్లోడిని.
మీరు లాస్టా?
ఆహ్, నేను మూడో వాడిని.
హ్మ్.
సో, వాళ్ళందరికీ పెళ్లి చేయాలంటే మా నాన్న డ్రింకరు. సో, ఆయన అంత సపోర్ట్ లేదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెవరు అమ్మే.
హ్మ్.
సో, అమ్మ కష్టపడి అందరికి పెళ్లి చేసింది.
ఓకే. సో సూపర్. మొత్తానికి ఆ కష్టమైతే ఇప్పుడు ఫలించింది అనుకోవచ్చా?
హ్మ్. ఇప్ అంటే మా అమ్మ కష్టము మా అమ్మ వరకైతే ఫలించలేదు.
హ్మ్.
నా కష్టమైతే ఇప్పటికి ఫలించింది.
హ్మ్. హ్మ్. జనరల్‌గా చూసుకుంటే అంటే మన చిన్నప్పుడు పేరెంట్స్ కానీ మనం మనం తిరిగే వాతావరణం కానీ స్ట్రగుల్స్ అనేవి ఎంత గట్టిగా అవుతాయో ఆ తర్వాత మనకు సక్సెస్ అనేది అంతే రేంజ్లోనే వస్తాయని విన్నా.
అవును.
మీ మీ లైఫ్లో అది జరిగినట్టుంది కదా?
ఖచ్చితంగా.
హ్మ్.
పక్కా చెప్తా నేను వందకు వంద.
ఓకే. సో ఇప్పుడు అంటే ఇండియా నుండి ఇలా పని మీద వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఏంటి ప్రాసెస్ ఏంటనేది?
ప్రాసెస్ అంటే అక్కడ వీసా అని ఉంటదనమాట. అంటే మామూలుగా ఏరే దేశానికి పోవాలంటే వీసా ఉంటది.
హ్మ్. ఆహ్, ఎక్కడికైనా వీసా ఉంటదా?
సో, అక్కడ ఇళ్లల్లో పనిచేసే లేబర్ వీసా అని ఉంటది.
హ్మ్.
సూన్ వీసా అని, ఖాదిమ్ వీసా అని. ఖాదిమ్ వీసా అంటే లేబర్ అనమాట. ఇండ్లల్లో పనిచేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
సూన్ అంటే ఇంక నువ్వు బయట ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే సూన్ వీసాలు కంపెనీ వీసాలు ఉంటాయన్నమాట.
హ్మ్.
కంపెనీలో వర్క్ చేసేదానికి.
అవును.
ఇంకా జాబులు చేసే వాళ్ళకి సెపరేట్ వీసాలు ఉంటాయి. సో, ఇట్లా ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
మేము పోయేదంతా లేబర్ వీసాలు ఇవన్నీ.
జనరల్ హ్మ్. జనరల్‌గా అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మనం అక్కడికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ మన వీసా తీసుకుంటారు.
హ్మ్.
సో తీసుకొని వాళ్ళ పని నీట్‌గా చేస్తే ఓకే. బట్ ఏదైనా వాళ్ళతో గొడవలొచ్చినా, ఏమొచ్చినా మేము పంపించం అనే ఇది ఉంటాయంటారా బాబు?
అసలు మన దగ్గర ఉండే పాస్‌పోర్టు తీసుకునే అధికారం ఎవరికీ లేదు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడికి ఇళ్లల్లో పని చేయడానికి పోతే మన పాస్‌పోర్ట్ వాళ్ళు తీసేసుకుంటారు. నువ్వు ఈరోజు వస్తే ఈ రోజే తీసేసుకుంటారు నీ దగ్గర.
హ్మ్.
సో, ఇంక నువ్వు ఆడ నుంచి రావాలంటే ఇంక వాళ్ళ చేతిలో ఉంది.
ఓకే.
హ్మ్. నువ్వేదన్నా తప్పు చేసినా కూడా నిన్ను ఆ ఫింగర్ ఏసేదానికి కూడా వాళ్ళకి హక్కు ఉంది.
హ్మ్. సో, అంటే చాలామంది భయపడుతూ బతుకుతున్నారనేసి విన్నాం. అది కరెక్టా?
అవును. పక్కా.
సో, ఎందుకని అంత భయపడుతూ అక్కడ బతకాల్సిన అవసరం ఏంటి? వచ్చేసి ఇండియాలో ఏ పని చేసుకున్నా ఉంది కదా అని.
కానీ అన్ ఇప్పుడు లేబర్‌కి అంత సాలరీలు ఇక్కడ ఇవ్వరు.
హ్మ్.
ఇప్పుడు మేము చదువుకుంది టెన్త్ నేను చదువుకుంది టెన్త్.
హ్మ్. హ్మ్.
టెన్త్‌కి ఏ ఉద్యోగం చేసినా నీకు పది, పదిహేను వేల కంటే ఎక్కువ ఇవ్వరు.
అవును.
సో, నీకు అక్కడైతే ఆహ్, స్టార్టింగ్ ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు ఇస్తారు.
హ్మ్.
తిండి గడిచిపోతది. రూము గడిచిపోతది.
హ్మ్. హ్మ్.
నీకేదైనా హెల్త్ బాలేకపోయినా వాళ్ళు చూపిస్తారు.
హ్మ్.
సో, ఇవన్నీ గడుస్తాయన్నమాట. ఒక్కసారిగా నెలకి ముప్పై వేలు సంపాదిస్తే ఆహ్, ఎట్లుంటది?
హ్మ్.
సో, ఇక్కడ పదహైదు వేలు సంపాదిస్తే నువ్వు రెండు నెలలకి జీతము ముప్పై వేలు వస్తది. అక్కడ ఒక నెలకే ముప్పై వేలు వస్తది. సో, అందుకోసం ఎక్కువగా పోవాలని చూస్తారు.
హ్మ్. ఓకే. సో, మీరు మొత్తం టోటల్‌గా ఎన్ని ఇయర్స్ ఉన్నారక్కడ?
నేను సిక్స్.
సిక్స్ ఇయర్స్‌లో మీ సంపాదన ఎంతంటే?
అక్కడ అంత సంపాదన అంటే అక్కడ సంపాదించింది కన్నా నాకు తెలిసి యూట్యూబ్‌లో సంపాదించింది ఎక్కువ నేను అనుకుంటున్నా అయితే.
<laughs> అవునవునవును.
హ్మ్.
కరెక్టే. అంటే <smacks lips> మీకప్పుడు ఇప్పుడు యూట్యూబ్ ఇవన్నీ తెలుసు గానీ
ఆహ్, అప్పుడు సంపాదించింది ఆహ్, కువైట్‌లో ఉండి సంపాదించింది ఏది నిలబడలే నాకు.
హ్మ్. సో, ఓకే. సిక్స్ ఇయర్స్ అంటే మీరు మాక్సిమం కరోనాలో అక్కడే ఇరుక్కుపోయారు.
ఆ! హ్మ్.
సో, కరోనా అనేది అంటే ఇప్పుడు చూస్తే ఏముందిలే వచ్చి ఎళ్ళిపోయింది అనే ఉన్నాం గానీ, ఆ టైంలో కరోనా మాత్రం పీక్స్ లెవెల్‌లో ఉండేది. అంటే <smacks lips> మనుషులు తిరిగి వస్తారని లేదు.
హ్మ్.
ఇక్కడ వాళ్ళు అక్కడికెళ్తారు. చనిపోయారనే ఒక ఇది ఉండేదన్నమాట. ఆ టైంలో మీ పేరెంట్స్‌కో లేకపోతే మీ రిలేటివ్స్‌కి ఎలా
అంటే నేను పోయే టయానికి కరోనా తగ్గింది.
తగ్గింది.
హ్మ్.
ఓకే.
అంతకుముందు ఉన్నప్పుడు నేను వేరే ఇంట్లో ఉన్నా. ఇప్పుడు ఇది నాకు రెండో ఇల్లు అనమాట.
ఓకే. ఓకే. ఆ!
సో, ఫస్ట్ వేరే ఇంట్లో రెండేళ్ళు పనిచేసిన.
హ్మ్.
దాని తర్వాత ఇంటికొచ్చి నేను ఇంకా ఈ సినీ ఫీల్డ్‌లో ఒక మూడు సినిమాలు చేశాను నేను కూడా.
హ్మ్. హ్మ్.
సో, షార్ట్ ఫిలిమ్స్ అంట ఇట్లే పోదాం అనుకున్నాను నేను కూడా.
అవును. అవునవును.
కానీ ఈ కరోనా టైంలో ఏమైందంటే ఇంక తెలిసిందే కదా!
హ్మ్.
చిన్న చిన్న యాక్టర్లు పేరు లేని వాళ్ళకి మనల్ని రానియరు బయటికి లోపలికి.
హ్మ్. అవును. అవునవును.
సో, ఇంకా నేను ఇంకా షూటింగ్‌లు ఏం లేవు. అందులో మేము పోయినా కూడా మాకేం లెక్కిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
చార్జీలకి ఇచ్చేవాళ్ళు, తిండి పెట్టేవాళ్ళు.
అచ్చా!
సో, ఇంక ఇది కాదురా మనకి సెట్ కాదురా, మనకి మనకి ఫ్యామిలీ ఉంది, పెళ్ళి ఉంది, పెళ్ళి అయింది, అమ్మ ఉంది.
వర్కౌట్ అవ్వదని.
సో, ఇది మనకి సెట్ కాదురా అని చెప్పి కరోనా ఇంకా తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
కొద్దిగా ఉందనుకో ఆహ్, మళ్ళీ లాక్‌డౌన్ పడతది.
హ్మ్. హ్మ్.
ఈసారి లాక్‌డౌన్ పడింటే నేను చచ్చిపోయిండు. సో, అంత కష్టాల్లో నేను వెళ్ళిపోయినా అక్కడికి.
అచ్చా! ఓకే. సో, ఫస్ట్ టైమ్ ఎళ్లారు.
ఆ!
మళ్ళొచ్చేసారు. కొన్ని రోజులకి ట్రావెల్ అయ్యి మళ్ళీ ఎళ్లారు.
వచ్చింది. ఆ! వెళ్ళిన.
So, okay. అంటే సిల్వర్ స్క్రీన్ మీద చూసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన పేరు చూడాలి, మన బొమ్మ కనిపించాలనుకుంటారు.
హ్మ్.
సో, యాక్టర్ వెంకట్ అని చూడాలనుకున్నారా?
హ్మ్. మా అమ్మ కల. అది నేను నెరవేర్చిన.
హ్మ్.
ఒక సినిమా 'సారథి' అని తారకరత్న సారు వాళ్ళ ఆయనతో చేసినాము.
హ్మ్. అవునవును. ఆ! అవును. హ్మ్.
ఆ సినిమా రిలీజ్ కూడా నేను ఇక్కడ లేను.
ఓకే.
కువైట్‌లో ఉన్నా.
ఎళ్ళిపోయారటు.
కువైట్‌లోనే ఉన్నా. మా అమ్మ చూసింది థియేటర్‌కెళ్ళి చాలు.
హ్మ్. ఏమన్నారు ఫస్ట్ టైమ్?
అంటే ఏడ్చి వచ్చేసింది బయటికి చాలు అని.
హ్మ్. హ్మ్. ఏ ఏ క్యారెక్టర్ పడింది?
విలనే.
Villain character.
హ్మ్.
మరి సో, మిగతావి కూడా ఒక రెండు సినిమాలు చేశారని విన్నా.
ఆ! దాంట్లో కూడా విలనే.
మొత్తం నెగెటివ్ రోలే.
హ్మ్.
అంటే మీకిష్టమా? వాళ్ళిచ్చారా?
లే వాళ్ళు ఇచ్చే రోల్స్ అయి.
అది మిమ్మల్ని చూస్తే ఎంత బుద్ధిగా ఉన్నారు. <laughs>
<laughs> అంటే వాళ్ళకి తగ్గట్టు హెయిర్ పెంచడం గానీ, మీసాలు పెంచుకోవడం గానీ ఉన్నానంటే వాళ్ళకి విర విలన్ రోలే చేస్తున్నారనమాట.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అంటే చిన్నప్పటి నుండి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా?
ఆహా!
లేకపోతే ఏదో అప్పటికప్పుడు ఎళ్ళాలి, చేయాలి అని అనుకున్నారా?
ఇంట్రెస్ట్ ఏం లేదు. కానీ అమ్మ కల అది అంతే.
హ్మ్. హ్మ్.
దాన్ని తర్వాత నేను డుస్మాట్ అంట, టిక్ టాక్ అంట వీటిల్లో నేను చేస్తా వచ్చిన.
హ్మ్.
ఆహ్, వ్యూస్ వచ్చేవి కాదు. లైక్స్ వచ్చేవి కాదు.
అవును. అవును. అవును.
అసలు ఇది కూడా యూట్యూబ్ కూడా నాకు ఎనిమిదేళ్ళు ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు చేస్తాను నేను దీన్ని.
హ్మ్. అది.
ఇప్పుడు వచ్చింది. ఈ ఒక ఐదు, ఆరు నెలల నుంచి నాకు వ్యూస్ వచ్చినాయి.
అవును.
సో, అది.
సో, లాస్ట్ అప్పుడు చూసుకుంటానా నిజంగా టిక్‌టాక్ గురించి మాట్లాడుకుంటే, ఎంతమంది టాలెంటెడ్‌లున్నా వాళ్ళకొచ్చిన వ్యూస్ ఐదు వందలు, వెయ్యి. అది వెయ్యొస్తే ఆడికెక్కువ.
అవును. హ్మ్.
అదే కొంతమందేంటంటే ఈళ్ళు బాత్రూమ్ టూర్ అని <laughs> లేకపోతే సమ్ సమ్ ఎక్ అంటే నాకెక్కువ చెత్త కనిపించింది అప్పుడు టిక్‌టాక్‌లో.
<chuckles> ఈ హ్మ్.
సో, వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వచ్చేవి.
హ్మ్.
సో, అప్పుడేమైనా అనిపించిందా? ఏందిరా వ్యూస్ అంతా మనకని?
ఆ! నా నేనిప్పుడు చేసే వీడియోస్ అసలు నాకు నచ్చవు.
ఆ!
వ్లాగ్స్ అంటే అసలు నాకు నచ్చవు.
ఓకే.
కానీ జనాలకి ఏందిరా అంటే అవే కావాలి.
అది నిజంగా.
నాకు అస్సలు నచ్చవు.
హ్మ్.
నాకంటే యాక్టింగ్ అంటే ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో, యాక్టింగ్ పరంగా నేను గెటప్‌లేసి నేను టిక్ టాక్‌లో వీడియోలు చేస్తా ఉన్నా.
హ్మ్.
గెటప్ సీనుటి, ఇంకా రాఘవ లారెన్స్ టీవీలో చేస్తా నేను వీడియోలు చేస్తా వచ్చిన.
హ్మ్.
అవి ఎవరు చూసేది కాదు.
అవును.
ఇప్పుడు ఈ షా ది యూట్యూబ్‌లో కూడా నేను షార్ట్ ఫిల్మ్సే పెట్టినా ఎక్కువ నేను. ఫస్ట్ నా ఈ పాత వీడియోలన్నీ షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ కాపీరైట్ పెట్టి నేను డిలీట్ చేసిన.
హ్మ్. ఓకే.
ఈ వ్లాగ్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో వ్యూస్ వస్తున్నాయి.
హ్మ్.
సో, నాకేం కావాలా? వ్యూస్ కావాలా? డబ్బులు కావాలా?
డబ్బులు కావాలి. అవును.
సో, కల్లి వల్లి ఏదైతేనేమి.
ఏ ఏదో నడుస్తుందని.
ఆ! నడుస్తుంది అంతే.
మనం అనుకునేది రాకపోయినా వచ్చిన దాని గురించి వెళ్తాండ్రయితే.
ఆ! సో, అంతే.
So, okay. అంటే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఇంటెన్షన్ అయితే వీడియోస్ పెడదామని స్టార్ట్ చేసారా? I mean content videos.
ఆ! అంతే.
అంతే.
డబ్బుల గురించి నేను ఆలోచించలే ఫస్టు.
హ్మ్. మన యాక్టింగ్ కోసం కావాల్సిన కంటెంట్ వీడియోలు మన యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టుకుందాం అని స్టార్ట్ చేసినారు.
ఆ! హ్మ్. అంతే. ఆ! అంతే.
సో, దానికి అంటే కొంచెం స్టార్టింగ్‌లో మనీ గూడా అవసరం ఉంటది.
ఆ! పెట్టినా. చానా పెట్ చానా పోగొట్టినా నేను.
ఆ! ఎందుకంటే అలాగా బిఫోర్‌లో మేము గూడా చాలా పోనాయిలే.
చాలా పోగొట్టినా మామూలుగా <chuckles> మేము కూడా చాలా పోగొట్టినాం.
ఆ!
భయంకరంగా పోగొట్టినా.
ఓహ్! మరి ఏ అవును.
తిండి లేకపోయినా కూడా ఫస్ట్ వాటిలికి పెడతా ఉన్నా.
అది మాత్రం కరెక్ట్.
హ్మ్.
అంటే ఆ పిచ్చి అలా ఏదైనా ప్యాషన్ ఉన్నప్పుడు దాని మీద పెడతాం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఓ రోజు మనం తిన్నే తినకపోయినా దానికి రెండు వేలు ఎడిటింగ్ కావాలంటే పెడతాం.
హ్మ్.
సో, అంటే ఎన్ని చేసుంటారు మాక్సిమం స్టార్టింగ్‌లో అలాంటివి?
షార్ట్ ఫిల్మ్సా?
హ్మ్.
ఒక నా సొంతమైతే ఒక ఐదు, ఆరు చేసినా.
హ్మ్.
హ్మ్. అంటే అంటే ఆహ్, ఇప్పుడు సినిమా సినిమా రో ఉంటాయి. 'ఛత్రపతి' ఫైట్ ఉంది.
హ్మ్.
సో, అది ఒకటి ప తీసుకున్నాం.
హ్మ్. ఓకే.
అట్లా కూడా తీసుకున్నా.
ఓకే. హ్మ్.
నా ఓన్‌గా అయితే ఒక రెండు తీసినా నేనంతే.
ఓకే.
హ్మ్.
ఓకే.
ఇంకా బయట మా రాజంపేటలో కూడా చాలా మంది తీసున్నారు.
హ్మ్.
వాళ్ళలో కూడా చేసినా అన్నమాట.